ZB9 news కి స్వాగతం. అమ్మ పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహించే గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమంలో భాగంగా అమ్మ పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ దాత మీసాల సతీష్ కుమార్ సతీమణి మీసాల అశ్లేష జన్మదినాన్ని పురస్కరించుకుని మామిడాల లక్ష్మి అనే ఒంటరి మహిళకు నెలకి సరిపడా కిరాణా సామాగ్రి, 25 కిలోల రైస్ బ్యాగు, పండ్లు అమ్మ పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా అందించారు. ఈ సందర్భంగా అమ్మ పరివార్ సంస్థ నిర్వాహకులు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ పరివార్ ఆశ్రమ దాత, అమ్మ పరివార్ సంస్థ శ్రేయోభిలాషి శ్రీమతి శ్రీ మీసాల అశ్లేష సతీష్ కుమార్ గారి యొక్క జన్మదినం ఈరోజు. ముందుగా ఈరోజు జన్మదినం జరుపుకున్నటువంటి శ్రీమతి మీసాల అశ్లేష గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అశ్లేష గారు ఇలాంటి సంతోషకరమైన జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ, వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ, ఈరోజు మీసాల అశ్లేష గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని వారి యొక్క జీవిత భాగస్వామి అన్న మీసాల సతీష్ కుమార్ గారు ఈరోజు మన అమ్మ పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహించే గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఒక నిరుపేద ఒంటరి మహిళకు వారు ఈరోజు అశ్లేష గారి జన్మదిన సందర్భంగా ఒక నెలకు సరిపడా కిరాణా సామాగ్రిని, రైస్ బ్యాగ్ను అందజేయడానికి వారు ముందుకు రావడం జరిగింది. ఈ సందర్భంగా వారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క రైస్ బ్యాగ్ని మన అమ్మ పరివార్ సంస్థ గుర్తించినటువంటి ఒంటరి మహిళ మామిడాల లక్ష్మికి ఈరోజు వీరి యొక్క చేతుల మీదుగా అందించడం జరుగుతుంది. మామిడాల లక్ష్మికి కూడా ఇదివరకే వారికి వారి యొక్క భర్త రాయమల్లు గారు కూడా ఇదివరకే మనం సాయం చేయడం జరిగింది. ఇటీవల రాయమల్లు గారు మరణించగా వారు ఇప్పుడు ఒంటరి జీవితాన్ని అనుభవిస్తున్నారు. వారికి తోడ్పాటుగా, వారికి సహాయంగా మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంచుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడానికి ముందుకు వచ్చినటువంటి శ్రీమతి శ్రీ మీసాల అశ్లేష సతీష్ కుమార్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అశ్లేష గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. నమస్కారం.